మిత్రులారా, కాకులను కొట్టి గద్దలకు వేయడం అనే సామెత మీరు చాలాసార్లు విని ఉంటారు. అంటే బలహీనులను కొట్టి బలహీనుల దగ్గర నుంచి లాక్కుని పెద్దలకు ఇవ్వడం, బలవంతులకు శక్తివంతులకు ఇవ్వడం. ఇది భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తోంది. గత దశాబ్దంగాను గత 5 సంవత్సరాలుగాను మరింత ఎక్కువగా చేస్తుంది. ఇప్పుడు ఇది గణాంకాలలో కూడా బయటపడుతుంది. 2019లో భారత ప్రభుత్వం కార్పొరేట్ పన్నులను తగ్గించినందువల్ల 19 నుంచి గడిచిన 3 సంవత్సరాలలో, లెక్కలు 3 సంవత్సరాలు దొరుకుతున్నాయి, 3 సంవత్సరాలలో కార్పొరేట్లు తాము చెల్లించవలసిన పన్నులలో 3,14,000 కోట్ల రూపాయలు చెల్లించకుండా ఉండిపోయారు. వాళ్ళు చెల్లించనక్కర్లేదని భారత ప్రభుత్వమే ప్రకటించింది. అదే సందర్భంలో పేదల మీద, మధ్యతరగతి మీద, నిత్యము కొనుక్కునే సరుకుల మీద వసూలు చేసే gst, వాళ్ళు ఉద్యోగులైతే వాళ్ళ మీద వేసే వ్యక్తిగత ఆదాయ పన్ను నానాటికి పెరిగిపోతున్నాయి. ఈ లెక్కలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. భారత ప్రభుత్వం కార్పొరేట్ల సేవలో ఎట్లా తరిస్తూ ఉన్నది, కార్పొరేట్లకు సేవ చేయడం కోసం పేద మధ్యతరగతి వర్గాలను ఎట్లా మరింత పీల్చి పిప్పి చేస్తున్నది అర్థమవుతుంది. దీనిలో 2-3 వేర్వేరు అంశాలు ఉన్నాయి. ఒకటి కార్పొరేట్ పన్ను అంశం, రెండోది కార్పొరేట్ల ఆదాయ పన్ను అంశం. ఈ రెండింటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇవన్నీ క్యాపిటలైన్ అనే ఒక డేటాబేస్ సంస్థ భారతదేశంలోని వ్యాపార సముదాయాల, వ్యాపార కంపెనీల సమాచారాన్ని సేకరించే డేటాబేస్ అది. ఈ క్యాపిటలైన్ డేటాబేస్ ఆధారంగా హిందూ దినపత్రిక డేటా పాయింట్ అనే ఒక వివరమైన వ్యాసం గణాంకాలతో, పట్టికలతో ఇచ్చింది. దాని ఆధారంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. 2019 వరకు భారత ప్రభుత్వ వాణిజ్య మంత్రిత్వ శాఖ లేదా ఆర్థిక మంత్రిత్వ శాఖ పన్నుల విధానంలో, ముఖ్యంగా కార్పొరేట్ పన్నుల విధానంలో 2 రకాల స్లాబ్స్ ఉండేవి. ఒక కంపెనీకి టర్నోవర్, వార్షిక లావాదేవీలు, వార్షిక వ్యాపారం 400 కోట్ల రూపాయల కన్నా తక్కువ ఉంటే వాళ్ళు వాళ్ళ లాభాల మీద 25% పన్ను చెల్లించవలసి ఉండేది. 400 కోట్ల కన్నా టర్నోవర్ ఎక్కువగా ఉంటే వాళ్ళు 30% చెల్లించవలసి ఉండేది. హఠాత్తుగా 2019లో భారత ప్రభుత్వం వీటిని 30% నుంచి 25% నుంచి హఠాత్తుగా దాన్ని 22%కి తగ్గించింది. అందులోనూ కొత్త కంపెనీలకు 15% అని పెట్టింది. నిజానికి కొత్త కంపెనీలు అనేవి పాత కార్పొరేట్లే పన్ను ఎగ్గొట్టడం కోసం, పన్ను తగ్గించుకోవడం కోసం కొత్త పేరు పెడతారు, కొత్త షెల్ కంపెనీలు తెరుస్తారు. ఆ కంపెనీల పెక్కు 15% వేసింది. ఇది వాస్తవంగా చూస్తే నిజానికి పైకి చూడడానికి ఇది 22, 15 అని కనబడుతుంది. కానీ వేరు వేరు మినహాయింపులు, రాయితీలు కన్సెషన్స్ అన్నీ లెక్క వేస్తే 2023-24 నాటికి మొత్తంగా కార్పొరేట్ పన్నుల ఆదాయం 21.2% చేరింది. అందులోనూ BSE Bombay stock ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యే కంపెనీలలో పై 10% అంటే ఎవరుంటారో మీకు నేను కొత్తగా చెప్పనక్కర్లేదు. అదానీలు, అంబానీలు, మహీంద్రా, గోద్రెజ్, బజాజ్ ఇటువంటి పెద్ద కంపెనీలు పై టాప్ 10%. వీళ్ళు చెల్లించే కార్పొరేట్ పన్ను, వాళ్ళ లాభాల మీద పన్ను 19.9% తగ్గింది. ఇందువల్ల లెక్కలు తేలిన 19 ఆర్థిక సంవత్సరంలో ఈ కొత్త మార్పు వచ్చిన తర్వాత గడిచిన 3 సంవత్సరాల్లో 3,14,000 కోట్ల రూపాయల లోటు. పత్రికల్లో వార్తలు వచ్చాయి, కార్పొరేట్లు ఆదా చేసిన సొమ్ము అని అంటున్నారు. కార్పొరేట్లు ఆదా చేసిన సొమ్ము కాదు, భారత ఖజానాకు, భారత ప్రజా సంక్షేమానికి రావలసిన డబ్బులలో ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా వదులుకున్న డబ్బు ఇది. 17,72,884 కోట్ల రూపాయల కార్పొరేట్ పన్ను రావలసి ఉండగా ఈ మార్పుల వల్ల 14,58,997 కోట్లు మాత్రమే వచ్చింది. ఇది ఒక లెక్క. ఎందుకు ఈ రిడక్షన్ చేస్తారు, ఎందుకు తగ్గిస్తారు పన్ను? ప్రభుత్వం చాలా కారణాలు చెప్తుంది. మూడు నాలుగు కారణాలు ఒకసారి చూద్దాం. మొదటిది, simpler tax system with lower rates. పన్ను రేటు కనుక తక్కువగా ఉంటే, పన్ను చెల్లింపు ప్రక్రియ సులభతరంగా ఉంటే ఎక్కువ పన్నులు వస్తాయి అని ఒక సిద్ధాంతం చెప్తారు. ఈ సిద్ధాంతం ఎప్పుడూ ఎక్కడా రుజువు కాలేదు. పన్ను చెల్లించవలసిన వాళ్ళు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎగ్గొట్టడం ఎట్లా అని చెప్పడానికి దేశంలో అనేక సంస్థలు ఉన్నాయి, అనేక మంది చార్టర్డ్ అకౌంటెంట్లు దాని మీదనే పనిచేస్తున్నారు. ప్రభుత్వం కూడా అనేక రాయితీలు ఇస్తుంది. కనుక ఎంత సరళతరమైన పన్నుల ప్రక్రియ తయారు చేసినా, ఎంత తక్కువ రేట్లు పెట్టినా ఎగ్గొట్టడం ఉంటుంది. కాబట్టి ఈ పేరుతో ప్రభుత్వానికి రావలసిన సొమ్ము రాకుండా చేయడం, అంటే ప్రజా సంక్షేమానికి అభివృద్ధికి అవసరమైన సొమ్ము రాకుండా చేయడం, తద్వారా ముడుపులు అందుతాయా, ఇంకొకటి అందుతుందా మనకు తెలియదు. కానీ భారత ప్రభుత్వం ఆ పని చేస్తుంది. ఇంకో కారణం, వాళ్ళ దగ్గర పన్ను తక్కువ వసూలు చేస్తే వాళ్ళ దగ్గర డబ్బు మిగిలిపోయి దాన్ని మదుపు పెడతారు. ఆ మదుపు వల్ల కొత్తగా ఉద్యోగాలు వస్తాయి. ఆ మదుపు వల్ల అంతర్జాతీయంగా పోటీ పడే స్థాయికి ఎదుగుతారు అని ఒక వీటిలో ఏ ఒక్కటి నిజంగా లేదు. వాళ్ళు మళ్ళీ తిరుగు మదుపు పెట్టలేదు. గణాంకాలు ఉన్నాయి. వాళ్ళ విలాసాలకు ఖర్చు పెట్టుకున్నారు, వృధా వ్యయం చేశారు. అటువంటి వృధా వ్యయాల గురించి పత్రికల్లో చాలా తరచుగా వార్తలు వస్తూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. కనుక వాళ్ళు చెల్లించవలసిన పన్నులలో తగ్గించినందువల్ల మిగిలిపోయిన ఆదాయాన్ని వాళ్ళు మళ్ళీ మదుపు పెడతారు, మళ్ళీ కంపెనీలు పెడతారు, మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారు, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు ఒక పోటీదారులుగా నిలుస్తారు అనేదంతా పచ్చి అబద్ధం, బూటకం, ఎక్కడా అమలు కాలేదు. ఈ మార్పులన్నీ కూడా ప్రభుత్వం ఏ వర్గ ప్రయోజనాలకు మేలు చేయదలుచుకున్నదో ఆ ప్రయోజనాలు, వ్యాపార వర్గ ప్రయోజనాల మేలు కోసం మాత్రమే ఈ తగ్గింపులు జరిగాయి అని అర్థశాస్త్రవేత్తలు వివరిస్తూ ఉన్నారు. ఇది ఒక అంశం. ఇది కాకుండా గత 10 సంవత్సరాలలో 2013 ఆర్థిక సంవత్సరం నుంచి, అంటే 2014 ఆర్థిక సంవత్సరం నుంచి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతకు ముందు కూడా రాయితీలు ఇస్తూ ఉన్నారు. 1990లలో నూతన ఆర్థిక విధానాలు మొదలైన దగ్గర నుంచి కార్పొరేట్లకు అనుకూలమైన విధానాలు, అంటే ప్రజలకు వ్యతిరేకమైన విధానాలు అమలవుతూనే ఉన్నాయి. కానీ ఈ 10 సంవత్సరాలలో మరింత ఎక్కువగా జరిగింది. ఈ 10 సంవత్సరాల్లోనే మీకు తెలుసు, అంతర్జాతీయంగా సంక్షోభాలు వచ్చాయి, ఆయిల్ సంక్షోభాలు వచ్చాయి, యుద్ధాలు వచ్చాయి, కోవిడ్ వచ్చింది. అయినప్పటికీ కార్పొరేట్ల ఆదాయాలు ఏమీ తగ్గలేదు సరిగదా, వాళ్ళ లాభాలు 32.5% పెరిగాయి. అంతకుముందు 100 రూపాయలు వస్తూ ఉంటే లాభం, ఇప్పుడు 132 రూపాయల లాభం వస్తుంది. కానీ పన్నులు, వాళ్ళు చెల్లిస్తున్న పన్నులు 18.6% తగ్గాయి. ఇదివరకు 100 రూపాయలు చెల్లిస్తూ ఉంటే ఇప్పుడు 80 రూపాయలు పన్ను చెల్లిస్తే సరిపోతుంది. ఒకవైపేమో లాభాల పెరుగుదల, మరొక వైపేమో పన్నుల తరుగుదల. ఇది కార్పొరేట్ల విషయంలో మాత్రం ప్రభుత్వం పాటిస్తూ ఉంది. ఇక్కడి నుంచి ఇంకొక అడుగు ముందుకు వేస్తే ఆదాయపు పన్ను కన్సెషన్లు, IT act concessions అంటారు, income tax యాక్ట్ కన్సెషన్స్ అని కార్పొరేట్లకు కూడా అనేక రూపాలలో, కేవలం corporate tax మాత్రమే కాదు, దాంట్లో IT act కూడా ఉంటుంది. IT act కింద వసూలు చేసే పన్నులు కూడా ఉంటాయి. వాట్లలో రాయితీలు ఇస్తారు. అనేక కారణాలు, 4-5 ప్రధానమైన కారణాలు చెప్తాను. ఒకటి, వాళ్ళు గనక చారిటబుల్ ట్రస్ట్లకు, ధర్మ సంస్థలకు విరాళాలు ఇస్తే ఆ విరాళాలు ఇచ్చిన సొమ్ము మీద పన్ను మినహాయింపు ఉంటుంది. ఇది ఒక అంశం. రెండోది, రాజకీయ పార్టీలకు విరాళాలు ఇస్తే దాని మీద కూడా పన్ను ఉండదు. మనందరికీ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి తెలుసు, అది మనం ఇదివరకు 1-2 వీడియోలు చేసాం, మీకు మళ్ళీ కొత్తగా గుర్తు చేయని అవసరం లేదు. మూడు, వాళ్ళు శాస్త్రీయ పరిశోధనలు చేస్తే శాస్త్రీయ పరిశోధనల మీద ఇంత ఖర్చు పెట్టాము అని అంటే దాని మీద కూడా పన్ను ఉండదు. చారిటబుల్ ట్రస్ట్లు మీ అందరికీ తెలుసు, ముఖేష్ అంబానీ భార్య తన పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టింది. ముఖేష్ అంబానీ రిలయన్స్ కంపెనీలలో నుంచి వేల కోట్ల నిధులు, వందల కోట్ల నిధులు ఆ ట్రస్ట్ పోతున్నాయి. ఆ ట్రస్ట్ ఏం పనిచేస్తుందో ఎవరికి తెలియదు. అంటే ట్రస్ట్కి ఇచ్చిన పేరు చెప్పి లాభం మీద పన్ను చెల్లించకుండా ఉండొచ్చు. రెండోది రాజకీయ పార్టీలు ఎలక్ట్రల్ బాండ్స్ మనం చూసాం. మూడోది సైంటిఫిక్ రీసెర్చ్, శాస్త్రీయ పరిశోధన. వాళ్ళు ఏది చెప్తే అది శాస్త్రీయ పరిశోధన, లేదా అక్కడ ఉండే అధికారులు, మంత్రిత్వ శాఖ దేన్ని ఆమోదిస్తే అది శాస్త్రీయ పరిశోధన, అట్లా పన్ను ఎగ్గొట్టొచ్చు. నాలుగోది ఈశాన్య ప్రాంత రాష్ట్రాలలో లేదా వెనుకబడిన రాష్ట్రాలలో పెట్టుబడులు పెడితే, లాభాల్లో నుంచి ఆ పెట్టుబడులు పెట్టామని చూపెడితే ఆ లాభాల మీద పన్ను ఉండదు. ఇది ఈశాన్య రాష్ట్రాలలోకి కార్పొరేట్ సంస్థల జోక్యానికి, ప్రవేశానికి మార్గాలు తెరిచే, ద్వారాలు తెరిచే ఒక మార్గం. కానీ ఇది కూడా అంత ఎక్కువగా అమలు కావడం లేదు. ఈ రాయితీల రూపంలో 2013 ఆర్థిక సంవత్సరం నుంచి 2022 ఆర్థిక సంవత్సరం వరకు 10 సంవత్సరాలలో భారత ప్రభుత్వం, భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ పోగొట్టుకున్న ఆదాయం, వచ్చి ఉండవలసిన ఆదాయం, రాయితీల వల్ల తగ్గిపోయిన ఆదాయం 8,22,558 కోట్ల రూపాయలు. అంటే ఈ రెండు లెక్కలు కలిపితేనే భారత ప్రభుత్వం గత 10 సంవత్సరాలలో తనకు రావలసిన ఆదాయం 11,50,000 కోట్ల రూపాయలు పోగొట్టుకుంది. ఈ 11,50,000 కోట్ల రూపాయలు వచ్చుంటే అది విద్యకు ఖర్చు పెట్టేవాళ్ళ, వైద్యానికి ఖర్చు పెట్టేవాళ్ళ, రోడ్డు రవాణాకు ఖర్చు పెట్టేవాళ్ళ, లేదా ఏదైనా సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టేవాళ్ళ? భారత ప్రభుత్వం దగ్గర అదనపు నిధులు ఉండేవి కదా, ప్రజలకు అవసరమైన నిధులు ఉండేవి కదా. కానీ వాటిని వదిలేశారు. మరి ఆదాయం ఎట్లా సమకూర్చుకుంటున్నారు? ఇంకొక అడుగు కూడా వేయవలసి ఉంది. మూడు రకాల ప్రధానమైన ఆదాయ వనరులు ఉన్నాయి. కార్పొరేట్ పన్నులు, వ్యక్తిగత ఆదాయ పన్నులు, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, వస్తువులు మీద సేవల మీద వేసే పన్ను. corporate tax అనేది కార్పొరేట్ కంపెనీలు చెల్లించవలసింది, అది ఒక ముద్ద వస్తుంది. వ్యక్తిగత ఆదాయ పన్ను అనేది మధ్యతరగతి ఉద్యోగులు, వేరు రకాల ఉద్యోగాలు చేసేవాళ్ళు, నెలవారీ జీతాలు తెచ్చుకునేవాళ్ళు, వాళ్ళ ఆదాయం మీద ఏడాదికోసారి వాళ్ళు పనిచేసే సంస్థలే లెక్కగట్టి వాళ్ళ జీతాలలో నుంచి గోళ్ళు ఊడగొట్టి కత్తిరించి ప్రభుత్వానికి పంపుతాయి. అక్కడ వాళ్ళు ఎగ్గొట్టే అవకాశమే లేదు. ఏదో రాయితీలు తీసుకోవచ్చు, ఆ రాయితీలు కూడా పెద్ద రాయితీలు కాదు కనుక అది తప్పనిసరి వచ్చే మొత్తం. మూడోది గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. అంతకుముందు రాష్ట్రాల పన్నులు, కేంద్రాల పన్నులు వేరువేరుగా ఉండేవి. వాటన్నిటిని 2016-17 తర్వాత జిఎస్టీగా మార్చారు. ఈ gst అనేది మీరు కొనే అతి మామూలు, రోజు పొద్దున లేవగానే బ్రష్ చేసుకుంటారు, బ్రష్ మీద gst, పేస్ట్ మీద gst, పాల మీద gst, మీ నిత్య జీవితంలో 24 గంటల్లో వాడే ప్రతి అంశం మీద gst ఉంటుంది. అంటే ఈ gst మీద ఆదాయం తప్పించుకోగలిగిన వాళ్ళు లేరు. 140 కోట్ల మంది అది చెల్లించవలసిందే. ఈ 140 కోట్లలో బహుశా 130 కోట్లు, 135 కోట్లు కార్పొరేటేతర పేద మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి వర్గాలు. వీటి వాటాలు ఎట్లా మారాయో చూద్దాం. 2017-18లో కార్పొరేట్ పన్నుల వాటా 32% ఉండేది. 2024-25కి అది 26% తగ్గింది. 32% నుంచి 26%, 6% కార్పొరేట్ల వాటా తగ్గిపోయింది. అదే సమయంలో income tax, personal income tax, వ్యక్తిగత ఉద్యోగులు చెల్లించే పన్ను వాటా మొత్తం భారత ప్రభుత్వ ఆదాయంలో 23% నుంచి 31% పెరిగింది. 8% అక్కడేమో వాళ్లకు 6% దాదాపు తగ్గిపోయింది, ఇక్కడ 8% పెరిగింది. gst 2017-18లోనే మొదలైంది కాబట్టి పోలిక లెక్క చెప్పలేము, కానీ gst నుంచి 27.65% ఇవాళ 2024-25లో. అంటే మొత్తం పన్నుల ఆదాయంలో కార్పొరేట్లేమో విపరీతంగా లాభాలు చేసుకుంటారు. వాళ్ళు 10 రూపాయల ఉత్పత్తి వ్యయంతో తయారైన సరుకుకు 100 రూపాయలు రేటు పెడతారు, అంటే 90 రూపాయల లాభం సంపాదిస్తారు. లేదా 90లో మధ్య దళారీలకంతా ఆ చైన్ అంతా కూడా ఎక్కడికక్కడ వాటాలు ఉంటాయనుకుంటే చివరికి 20%, 25%, 30% లాభం ఉంటుంది. కానీ వాళ్ళ పన్ను తగ్గిపోతుంది. ఆరుగాలం కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని తమ శ్రమను అమ్ముకుని డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బుల్లో మాత్రం వాటా ప్రభుత్వం లాక్కుంటుంది. అందువల్లనే అన్నాను, కాకులని కొట్టి గద్దలకు వేయడం. గద్దలు కూడా కాదు, రాబందులు, తిమింగలాలు. వాటిని పోషించడానికి భారత ప్రభుత్వం ఎట్లా పనిచేస్తున్నదో ఈ గణాంకాలు చెప్తాయి.